మనకు ఎవరు రారు.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, శివ శివ కాకి బలగమంట. చేతుల బెల్లం పడితేనాక ఎవరారు వెంట, మనకు ఎవరారు దగ్గర.
నిలవ నిలబడి కాయము
నిలవది నిలవది గాయము నిమిషంబు లోపల మాయము.
ఎండల కొంటే బీడిగమల
వెంటల ఉండే పీడకముల భూమిల్ల పైరు ఎక్కడదో.
మురికి మడుగులో ఉన్న కప్పకు చెరుకు వారు తెలియలేదు.
మురికి మడుగులో ఉన్న కప్పకు తిరుగు పారములు లేనే లేదు.
అరవై రోజైన ఊరు మందికి పరమన్నం రోజు ఎక్కడే.
సర్వరవదైన ఊర మందికి పరమన్నోడు ఎక్కడదో.
చదవ చేతలు మానని వారికి గంగాచారం లేనే లేదు.
నాడముల మారని వారికి గంగ స్నానం లేనే లేదు.
పటపట మంత్రం నేర్పిన వాడు ధరముండో పోనన్నడికి.
పరపర మంత్రం నేర్చిన వాడు ధర్ముండకపోరెన్నడిగో. ఆవులగది ఏదో దేవా వైకుంఠానికి తొమ్మిదో. అయ్యో దేవసంగమయ్యా భూలోకనగరముల దేవ రాలవచ్చిండే అమ్మ.
అయ్యో
గుడి ముందర ఒకటినాడు జంగమయ్యా.
నారాయణ అంటే
నారాయణంటే
ఏమైనా ఎత్తరా
దేవైనా ఎత్తడురా.
కుడుముందల పుట్టింది
గుడి ముందర పుట్టిండే.
నారాయణ నారాయణ భగవతి శంభో నారాయణ గణ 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 నారాయణ శివనారాయణ. తల్లి నీలావతి దేవి, తల్లి నీలావతి దేవి.
హరి ఓం నమ శివాయ.
ఓం రాష్ట్ర కోటాయ నమః.
ఏ ఫుల్ బాటిల్ వచ్చింది హాఫ్ బాటిల్
వీడు ఊకే తాగుడే నమ్మవాడు.
ఓం ఐబి కోట్రాయ నమః.
మరి ఆర్ఎస్ కాల దిగింది ఎవరో ఐపీ
దిగుమాటికి వస్తాను సంసారం.
ఓం ఓసి కోట్రాయ నమః.
ఊరక్క ఓసి
వీడు బ్యాగులో పెట్టుకొచ్చుకుంటాను సార్ సార్
ఓం తెల్లగల్లాయ నమః.
ఆఖరికి ఏం లేదు.
ఆడజోతి
అరే
ఎలక్కల మంచివే దొబ్బుతావై తొందరలో పడతాను. అసలే పెద్ద పొక్క ఆ పట్టుకోలేస్తున్నావుగా
అసలే పెద్ద ఏ బొక్క అంతే. ఈ ఈడి మీద దెబ్బలు ఇరిగింది అనుకో, ఆ అతుకుడు కష్టం కాబట్టి పండుకున్న మనిషిని ఎంత నిమ్మలంగా లేపాలి.
అతుకుద్దా ఎలాగా?
ఏమండి చిట్టు బంగారం, ఎక్స్క్యూజ్ మీ అనవా?
ఏంది ఎస్కిస్ మీ?
ఎక్స్క్యూజ్ మీ కాదు, ఎక్స్క్యూజ్ మీ.
హైదరాబాద్లో ఏం నేర్పుతుంది మరదలు?
అట్లా కాదయ్యా, ఈ గుడి లోపల పూజ పట్టమన్నా కనుక నిన్ను గుడి ముందర పోయి గంటలు కొట్టమన్నా?
హైదరాబాద్లో ఏమంటుంది?
ఎవరు దేతి మాదరే గాని పట్టుమోడు అన్నాడు.
నువ్వు ఆ పట్టుకున్నావు.
పప్పది పట్టుకున్నా. ఏం కూడా కన్ను అనుకున్నా, ఇంకా ఎన్న అనుకున్నా. నా గంటలు కొట్టలే, గుంటలు కొట్టలే, ఎవరు కొట్టిన గంటలు ఆ
ఎప్పుడు తింటివి పంటివి, తినంటే బండి, పని అంటే లండు.
అంతే.
అట్లా కాదు, ఇవాళ గుడి ముందడికి ఇంటికాడ నేను ఉన్న కాడ అన్నదానం వస్త్రదానం చేయంగా నా రూపు రూపు రైరేఖలు ఇన్స్టాగ్రామ్ లా, యూట్యూబ్ లా, ఫేస్బుక్ లా, వాట్సాప్ లా చూసి గుర్తుపట్టవచ్చు. ఇక్కడ దాకా వచ్చినట్టు నేను అక్కడ దాకా పోయి వెళ్ళగొట్టచ్చు.
ఏ అమ్మా ఆడ కూర్చో, యూట్యూబ్లో చూస్తారు, నేను అన్ని చేస్తారు, కూర్చో.
యూట్యూబ్ లో
అంటే మొగడన్న విలువే లేదా? నా మీదికలు పోయి పెత్తానని చేస్తావా?
లేదు పక్క పొంటేనా
అగో ఎక్స్ట్రా పని చేయదు.
అయ్యా ఇట్లా పేరుస్తారా పిల్లని?
లేకపోతే ఏంది, కొడుకుంటుందా భయం, తిడుతుంటుందా? ఆడదానికి వచ్చినాడు కుక్కలు కొట్టినట్టే.
అంతేనా?
లేకపోతే ఏందని అన్న
మొన్న కథకు రాయ తమ్మి ప్రశాంత్ అంటే లంగాలు వింటున్నావు కదా బాత్రూమ్లో పచ్చి.
ఏదో తీరా నా పిల్లలకి ఆపరేషన్ అయితే పెట్టుకుంటాను, నీకేమైతుంది?
నీ బెల్లానే విండుకో, నీ ఆడకట్టలే మొత్తం విండుకో.
ఆడకట్టలని నేను మిత్ర పాడుకో. నువ్వు మా ఇంటికి రాకు రేపటి
బంద్ చేయి,
గేటు పెట్టిగా ఎవ్వరు రాకుండా.
పెట్టుకో.
పెట్టుకో అతనే కదా ఆరపని.
ఏ అమ్మా, ఏ ఏంది ఏమో అనుకుంటాను, ఎక్స్ట్రా మాట్లాడతాను. లే కూర్చో. అక్కడ కూడా కరెంట్ తీగల మించ నడిపిస్తా.
ఏది నడిగితే
నడిగితే వీడు కోతలాడు కోతలాడు అయితే బాగా కోతలాడు నడిపిస్తాడు.
నడిగి తీగ చెల్లి కోతలాటోడే నడిపిస్తారా? లే దగ్గర్రా, దూరం
ఓ మనిషికున్నంత కోపం ఉంది మీకు.
అంటే నీ మనిషిని కాదా?
ఇక ఇక గిట్ల కట్టినాక అవుతారా
మంచివేనా? ఇక గిట్ల కరిచినాక పిల్లలు అవుతారా?
ఏ
పోరగాళ్ళు
పోరగాళ్ళు ఆలాలా తెవలాడా తిరుగు నల్లిరుగుతాను.
మాలే
ఏడైతే లేదు.
ఎవరిని అనుకుంటున్నావు?
ఓ నా మింటను అనుకుంటా పో లంజ కొడుక నీ
రారా బద్మాషిగా.
ఓయ్ లబ్బరు సగం అందే గుంజాల బిడ్డ, బాగా గుంజితే చెట్టిల్లు అంటది.
ఆ.
పిల్లాన్ని బెదిరించమనే బెదిరియాలి.
బెదిరియాల
ఇంట్లో పిల్లిందో అని కొడితే అది కూడా అప్పులు అవుతుంది.
కూలి అవుతుంది. ఎవరు కాదు
పిల్లల దగ్గర ఎవరు అనుకుంటారు అంటుంది.
దానికేసి గుజరాత్ తమ్ముడు పట్టేసి
అంతే.
నారాయణ ఓం భగవతి
మరి ఎవరు కాదు నాన్న నువ్వు నాయన
నారాయణ నారాయణ నారాయణ.
ఊగుడు బంద్ చేయి. ఏంది రే కిడికాడి కోపం కొడతాను? ఊగుడు ఊగుడు బంద్ చేయి. ఒక్కటే గుద్దుకైతారు. ముచ్చట బంద్ చేయి.
చేతిలో
ఏందిరా ఊగుతాను నవ్వుతానే ఏందిరా? నన్ను చూసి బాగా నవ్వుతానే మనిషి లెక్కలేరా?
అయ్యా నువ్వు వాస్తు పుట్టినట్టున్నది
అంటే మనుషులు వాస్తు పుడతారా? ముద్రలో బగ్గ పరిచయం ఎట్లా
పుడతారు.
ఎలాగా
మనిషి వాస్తు పుట్టపోతే నీ లెక్కనే పూత పోసినట్టు ముఖం అందం ఉంటుంది, మాటలు బిత్తిరి బిత్తిరి ఉంటాయి.
ఎలాగా
అంటే ఈ బిత్తిరి బిత్తిరి మాట్లాడేటోళ్ళు అంత వాస్తు పుట్టమంటారా?
వాస్తు పుట్టపోతేనే మాట రేవు కొద్ది రాదు. మనిషి వాస్తు పుడితే మనిషి రేవు కొద్ది మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాను? నేను ఎవరు అనుకోని కొట్టేస్తాను దేవుణ్ణి.
ఏమని వీరా నువ్వు దేతి ఆడవాడు దేవుడు అంటే గిట్ట గజ్జి ముక్కలు ఊతారా? భగవంతుడు అంతే వేస్తే వెయ్యి రూపులు ఉండాలి.
అందరి దేవతలు ఒక్క తీరు ఉంటారా బిడ్డ?
ఎట్టింటారు కడక? సరే సరే,
ఏ దేవుని రూపకాలం ఏ దేవుని రూపకాలం ఆ దేవునికి ఉంటుంది.
అదే అదే
పరమాత్మనికి పల్ల జడలు
ఉంటాయి
ఒకరికి కోర మీసాలు, అంజన్నకు తోక, వినాయకునికి తొండం
ఉంటాయి. అగో నీకు తోక తొండం రెండు లేవుగా, ఎందుకో?
నాకుండయి. నేను కీలక టంకల నాద బ్రహ్మ, నా పేరు దేవసంగం అయ్యా అంటారు.
ఏ జంగమైన మధ్య ఈచన్నట్టు
చూసుకుందే చూసుకుందే మోసమైంది అనుకో, లేకపోతే నానైతాడే.
అమ్మ చూసిందే పోతాను. ఏ ముసలాడా కట్టెలా పెడతాను
ఏంటిది? ఏ కట్టే
నడివి మీద
చేతుల కట్టే దున్నపోతాను ఉన్నావు, నీకు లేవురా కన్ను?
కట్టే కళ్ళు ఉంటాయా? ఉన్నాయి, నాకు ఉన్నాయి కానీ
కట్టె పెడతావు, కట్టె పెడతావు,
నాకెట్లా పెడతావురా నువ్వు?
చూడు
ఉన్నాయి కానీ నజర్ తప్పింది, నజర్ తప్పింది.
ఆహా, ఎందుకురా?
ముసళ్ళ అయినాక మాట్లాడితే అంతా దొరుకుతాయి అంతేనా బాబు?
అంతే.
మనం ఇటంటే అది అటు అవుతుంది, ఓటు అంటే ఓటు అవుతుంది, ఒర్రెల కాలవుతుంది.
అబ్బా లేట్ పడతాను.
ముసళ్ళ మాటలు పెద్ద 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 మాటలు రావు, చిన్న చిన్న వస్తాయి.
ఎట్టనో
నేను హుజురాబాద్ అంటే అది హుస్నాబాద్ అవుతుంది.
ఉష్ణవాదాను
నేను గౌరెల్లి లి లి అంటే అది గౌరెల్లి అవుతుంది.
గౌరవ్యాను అద్దు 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 డేంజర్.
నేను గద్ద
అదో
తప్పిదానికి ఇంత ముత్తారం అనకు.
అనకు.
నేను హుజురా
అద్దు గుజ్జులపాలు అనకు.
ఉల్లి తుంగులు ఎర్రకు.
ఆ ఉల్లిగడ్డ కూడా అనకు. అద్దు అద్దు ఎర్రగుడ్డ అనకు, పచ్చగుడ్డ అనకు, పోయా పచ్చని అనకు. పైన మొన్ననే పోతా అన్నావు. అద్దద్దు.
అయితే కానీ
అయినా కానీ దీనికట్ల ఏమైనా గనగనం గురగుర అంటారు. ఈ గుడికాడికి వచ్చి ఏ ఇంటికాడికి పోతా చూసినా బుక్కడ అన్నం పెడతారు, ఏ కళ్ళంకాడికి పోతే సరే గింజలు పెడతారు. దీనికచ్చి కనుక అబ్బా కట్టి పెట్టినట్టు లావాటి తెస్తాడే గారా.
అబ్బా మంచిర్యాల డాక్టర్ దగ్గర పోవాల్సి వస్తుంది.
అబ్బా మోసం అయితే అంటారు. మా అన్న పోయా తినరా
ఒక్కసారి ఓ పిల్ల రైమానాన్ని కాలతల కష్టపడి లేచిందనుకో, నువ్వు ఆడి కుక్క డోలు కొట్టాడు మోకు.
నువ్వు
తమ్మి ఆడుకుందాం ఏంకలా.
ఏ దానికే మురుగవుతుంది కుక్కను నన్నే చేయమవు.
ఏ ఊరు ఉన్నది?
ఏ పల్లె ఉంటుంది ఏది రాజ్యం?
ఏది రాజా బిడ్డ నీది ఉన్నదమ్మా, ఏది రాజా బిడ్డ నీది ఉన్నదమ్మా, ఏది రాజా బిడ్డ నీది ఉన్నదమ్మా, ఏది రాజా బిడ్డ నీది ఉన్నదమ్మా.
ఊరు పేరు
ఊరు పేరు చెప్పవా ఓ బాల, పల్లె పేరు చెప్పవా ఓ బిడ్డ,
ఊరు పేరు
ఊరు పేరు చెప్పవా ఓ బాల, పల్లె పేరు చెప్పవా ఓ బాల.
తావులు కాదు తావుడాలు ఎక్కడ, మరుదు కాదు వందనాలు ఎక్కడ,
గోరుండేటి బంగ్లాలెక్కడ, గోరుండేటి బంగ్లాలెక్కడ,
తిరగలాంటి మోకమే నా బిడ్డ చిన్న ఊసుకున్నవా ఓ బిడ్డ.
తిరగలాంటి మోగమే ఓ బిడ్డ చిన్న ఉన్నవా ఓ బాల.
అరగల్ల మొగమ్మ కడుతున్నవే ఇది దాని
నాకు చెప్పలేవా?
దాని కారణము నాకు చెప్పలేవా, దాని కారణము నాకు చెప్పలేవా.
ఏ ఊరు వందనమ్మా ఓ బిడ్డ, ఏ పల్లె వందనమ్మా.
ఓ బిడ్డ,
ఏ ఊరు ఉన్నదమ్మా ఓ బాల, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బాల.
నానా ఊరు పేరు చెప్పదా సంగా, పల్లె పేరు చెప్పదా సంగా.
ఊరు పేరు చెప్పేదా జంగా, పల్లె పేరు చెప్పేదా జంగా.
నాయనో నాయనా, నాది ఇక్కడ దగ్గర మదనంపురి పట్నం. నా భర్త ఉగ్రసేన రాజు, నా నామాంతం నీలావతి దేవినయ్యా. నేను ఎదురు చూడ ముందుకు నా నా ఇద్దరు బిడ్డలయ్యా సంగా.
ఎదురుచూడ ముందు ఇద్దరు బిడ్డలయ్యా
అయ్యా బిడ్డల తోడనయ్యా సంగ, కొడుకులంటలే గణా సంగా.
బిడ్డల తోడలయ్యా జంగా, కొడుకుల లేకున్నా జంగా.
నాయనా ఏ దేవుడు మెచ్చిండో నాయనా, ఎదురు చూడ ముందుకు ఇద్దరు బిడ్డలనిచ్చిండు నానా. ఇలా ఇద్దరు బిడ్డల తోడ నాకు ఒక్క కొడుకు లేడా అని ఈ పాడుబడ్డ గుళ్ళల్లా నేను పూజ పట్టినా.
అమ్మ నీ బుద్ధి తెచ్చినారే నా బిడ్డ, నీ బరువు తెచ్చినాను.
అరే ఏందిరా నా పెళ్ళ మీద చెయ్యేసి మన పాలిచ్చే బర్రెనిగా చూసినాడు చూస్తాను. ఏందిరా
బాబా పిలుచుకో.
దా బుద్ధి.
అంటే నీ నీ కుక్కనా? నీ కుక్కనా?
ఏ అన్ననా?
అగో వాడు అడుగుదాలే, నువ్వు విడుచుదాలే. బుద్ధి అంటే నీ కుక్కనా?
ఏ గట్ట కాదు.
ఓవా వీడెవాడు?
ఓ
ఈయన ఈయన మా హస్బెండ్.
ఏ మొగడాన్ని చెప్పు.
వానికి తెలియదు హస్బెండ్ అంటే.
కొడుకు ఇంగ్లీష్ రా
వీడెవాడు?
అంతేకాదు నా మొగడే.
ఈయన నీకు మొగడా?
మా ఉబ్బి
నీకేం డౌటా?
ఒక్క డౌట్ కాదు, వెయ్యి డౌట్లు.
మా పియన్.
ఏంటి
ఏంది ఏం డౌట్?
ఈయన నీ మొగ లెక్క లేడు,
చేసుకున్న కంచె నా పెన్నానికి.
ఓరి వారి నా పె
మీ ఇంటి పెద్ద పాలని అనుకుంటారా?
ఓయ్యా అందరు కట్టే అంటారు.
మా ఇంటి
మా ఇంటికి ఇంకా సాకలేడు అంటారు అందరు ఇంకా.
చెప్పు ఇంకా చెప్పే.
అమ్మ సంతానం నీకల్లా విద్యేరా, నీకల్లా విద్యేరా.
చేతుల బలమే
కొంగల బలమైతే కొండ బలమవుతుందమ్మ.
ఓ నాయన తొడ మీద ఒళ్ళు తాపుతాను, ఒడి లోపల బలం వేయలేదు.
ఒడిలార బలమైతే ఒలికిపోయి కింద పడతమ్మా.
ఓ అయ్యా దోసిడి తాపుతాను, దోసిడి లోపల బలం వేయలేదు.
దోషిట్ల బలమైతే నీకు నాకు దోషిరికం.
ఓ ఎట్లయితే అట్లే నా మొగుడు ఆయన బుద్ధిగాడు వాడు గుడి అనుకున్నాడు. ఇక ఎట్లయితే అట్లే ఉన్న కాడికి ఇక ఇప్పుడే అడుక్కుంటాడా అని. అయ్యా సింగుల
ఓరి వారి ఎల్లెత్తవరా నువ్వు?
గెలెత్తవురా? అది పట్టు ఇది పట్టు ఇంకేం పడతావురా?
అది పట్టు ఇది పట్టు అది రావట్టనే పట్టే ఏం చేస్తావు?
మూసిరారా ఆడి
ఆగో
అబ్బో కుక్కని చేస్తాడు వీడు. అది ఒక్కటి భయం.
భక్తురాల నీకు సంతానం ఫలికడతానన్నాడే. సంతానం తోగ బాధ ఇయ్యకుండా బాధ సంతానం ఇవ్వకుండా నా మీద దుమ్ము సంతానం తినమరారా అని కట్టవత్తది. భగవంతుని కొట్టి దెబ్బ ఎవరికి ఏరిపడి నరుడు కొట్టి దెబ్బ ఇవాళ కాకుండా రేపేరి పడుతుంది. భగవంతుని మీద పరువు ఎప్పుడు కూడా ఒకటి చూడగొట్టుకున్న పరువు తీసుకొని వెళ్ళిపోతానన్నాడు. హరహర మహాదేవ
దేవా హర హర మహాదేవా.
చేతులు పట్టిండు, చేతులు పట్టిండు చూడు, దొరసని పెట్టుకొచ్చిండు, దొరసని పెట్టుకొచ్చిండు. ఒక్క బలంపురు చేతుల పట్టిండు దేవుడు, చేతుల పట్టిండు దేవుడు, దొరసని పెట్టుకొచ్చిండు, నుడికల బొట్టు పెట్టిండు, అంగిళ్ళ బలంపురు, అంగిళ్ళ బలమెత్తన్నా అందరు సప్పట్టు కొట్టండి నావా.
అయ్యా
ఇదేమన్నా చలికాలం అనవా సప్పట్టు దేవుదులు గిట్ట గిట్టని అనుకోవచ్చు.
నేను కొట్టమన్నప్పుడు చప్పట్లు కొట్టలేదనుకో మళ్ళీ వచ్చే పండుగ వరకు
ఇట్లయితే చేతులు.
అయ్యో ఎట్ట మరి
ఎరడొత్తరాదు బచ్చాలు చేయరాదు.
ఇక దగ్గు పడితే మడితే ఏళ్ళకి శివుడు రాదు.
నాలుకెళ్ళ పెట్టి
శ్రీరంగవ్వ
దేవా.
ఎక్కడ వాడు ఎక్కడ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
సొచ్చరా కరువుడి కింద వచ్చారా వాళ్ళు సొచ్చరా చిన్న
ఇదేమన్నా రూమ్ అనుకుంటానో అర్ర అనుకుంటానో ఎడ్ల కొట్టం అనుకుంటానో బర్ల కొట్టం అనుకుంటానో గంతడి మనిషి కింద పడతాడా అయ్యా?
ఏది పోదాను గారా?
ఏయ్ గట్ల కాదు, దొంగతనం చేసినోడు దొంగతుల్లో దాక్కుంటాడు.
యాయ్
ఇంకా మొన్న మన ఊళ్ళో బియ్యం డబ్బాలో దాక్కోలేదా?
అట్లా కాదయ్యా, వచ్చిన వాడు నరమానవుడు కాదు, స్పష్టంగా నారాయణమూర్తి వచ్చి నాకు సంతానం ఇచ్చిండు నాదా, ఇచ్చిండు.
ఇచ్చిందా? ఏది ఇస్తే కనిపించలేదు కానీ
అంటే నాటేయంగానే వడ్లింట్లోకి వస్తాయా?
అంతేనా? అంటే నువ్వు ఇప్పుడు
దానికి ఒక టైం ఉంటుంది, సమయం ఉంటుంది.
అంతేనా? ఏమో నీ ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ అన్నట్టు, నువ్వు పేషెంట్ అన్నట్టు నిన్ను నడకలు నడిస్తే టెస్ట్ చేసేస్తా.
అరే మందందరూ పరిచయం చేస్తారా డాక్టర్?
అబ్బా
నువ్వు టెస్టులు ఎట్లా ఏర్పాటు చేస్తా?
నేను టెస్ట్ చేస్తా.
అమ్మో అన్ని టెస్ట్లేనా?
నేను ఇట్లా చూస్తేనే చెప్పగలుగుతా.
ఆహా, నీకు మొన్న జ్వరం అంతా చూసుకోకపోతే మొన్న మరదలకు.
అంటే గట్ల కాదు, మన మాత్రం మనకు వారుతుందా?
ఆహా, నువ్వే పేషెంట్ వాళ్ళు, నువ్వెప్పుడైతురా డాక్టర్?
మందికే వారుతుంది. నీకు వేస్తే నీకేం బాధపడదు.
వేస్తావా?
వేస్తా. నా సంసారం మంచాల పడ్డా.
నువ్వు మంచ కింద పడ్డావు.
ఒకసారి రివర్స్ ఏర్పడలే.
చిన్నదో చిన్నదో సౌరి పిరగత్తే పక్కదో ఎర్రది ఎర్రదో పక్కది పక్కదో లంజది లంజదో లక్కది
ముంగడి పోతే ఓటంట్రీ, వెనుక కట్టే ఓటంట్రీ.
అంటాం అంటాం.
నీ బిరాలు ఉండవయా?
నీ పెళ్ళమును
అయ్యో నీ బెల్లం.
అద్ద దేవుల పిల్ల ఉండవద్దా?
భార్య భర్తలు కాదే సంతానం దొరికిన సంభ్రమంతోని వాళ్ళ యొక్క లోగిళ్ళకి వెళ్ళిపోతామా అని భార్య భర్తలు బయలు వెళ్ళి వస్తానే. చల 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 రేలా దూలా రేలా దూలా తిరగాలికి తేరిన భక్తుల గోడోరా తెలంగాణ. కొట్టమెక్కిగా కోడి పుంజలు కొందరు కోడి కూతలు పెట్టగా
కుక్కలు పోయారు కూతలు పెట్టగా,
కొమ్మడ శివన కూతురి కోయిల
కమ్మని రాగాలు వినిపిస్తుండగా
కమ్మని రాగాలు వినిపిస్తుండగా, కమ్మని రాగాలు వినిపిస్తుండగా,
గంటలోపుతూ బాల తత్తలు
ఇళ్ళ ముందట దీవెన నివ్వగా
ఇళ్ళ ముందర దీవెనలు ఇవ్వగా, ఇళ్ళ ముందర దీవెనలు ఇవ్వగా,
చెంగు చెంగున లేగా కూడా
అమ్మ అంటూ పరుగులు పెట్టగా
అమ్మ అంటూ పరుగులు పెట్టగా, అమ్మ అంటూ పరుగులు పెట్టగా.
పక్షుల కిలకిల
రాగాలతో పల్లె తెల్లారేనమ్మ,
కట్టిన హింసలతో
పల్లె తెల్లారేనమ్మ.
కోరు కొయ్యలు పడగవలేవగా
అలకడెద్దులను మోటలు కట్టగా
తేనెలలికే గొంతుల నెత్తి
జానపదాలే పాడుతూ ఉంటే
జానపదాలే పాడుతూ ఉండే, జానపదాలే పాడుతూ ఉండే,
పాటకు వెన్నెల పరవాసించి
మోట కోళ్ళను ముద్దాడేది
మూట కోయిలను ముద్దాడేది, మూట కోయిలను ముద్దాడేది,
చుట్టూ యామడ దూరము దాకా
చెట్టు చేమలే ఊగి ఆడగా
దేవలే ఊగి ఆడగా, చెట్టు దేవలే ఊగి ఆడగా,
పక్షుల అడవిల జీవరాశులు
పరుగులు పెట్టే గిరిక బావిపై
పరుగులు పెట్టే గిరక బావిపై, పరుగులు పెట్టే గిరక బావిపై,
రంగుట బావి
మోటాగిరి కారేవి నా పల్లెలో
ఎత్తుల దాలే మాయే నా తెలంగాణ.
తెలంగాణ.
పరంగదార తెంచు లక్ష్మి వాలి అల్లిరని ఆటలు ఏవి రాత్రి పూట రచ్చబండపై
ఒగ్గు కాదలే వేడుకలాయే
భుజగిరిటాలు దగదా మెరవా దగ
గజవదలాలి తీరగ వదలి
కాలం మధ్య మూలము నాగల కాలు
గాలిలో తేలి ఆడగా
ఆ పుల్లల్ల మలల్ల తెంగి
నా పల్లెలో పడిపోతే మాయే నా పల్లెలో.
ఆ రాయి గజ్జల తవ్వడి రాను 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 భార్య భర్తలు ధన ధనం అనుకుంటా మానపురి పట్నం లోగిళ్ళ బేడి ఏరుకున్నారా.
పనుకు పనుకు ఇద్దరు బంగారు భ్రమణం చుట్టూ వేడు కొడలు సూర్యవాకిలి చితనాక రతనాల భ్రవణాల కచ్చిన రాజు రోగిల కచ్చిన ఉగ్రసేన రాజు ఏమన్నాడు? అనుకున్న ప్రకారంగా అడవిల్లగా నా కోరుకున్న ప్రకారం నా గర్భాన కొడుకు పుడుతాడు, హిందువుల బట్టి వెళ్ళిపోతే సంతానం దొరికిందన్నాడు. భ్రవణాల కచ్చరాది కడిపెడిక పెడతానైతే భార్య తన్ను ఎప్పుడు సత్కరించినాడా?
భరతను ఒక మాట చెప్పి కత్తిరి వీడి ఉతన దబా దబా భార్య బయటకు వచ్చిండు. నేను ఇంటికాడ పైన నిన్న మొన్నట్లెక్క వాళ్ళింటి వీరింటి తిరుగు, గజ్జలు గజ్జలు నడవకు, ముసల్దానానికి సంతానమైంది.
ఏందయ్యా
ఇంటికాడ మెల్లగా తిరుగు
పోయి అవకాన కట్టం నీకైతే మొదలు బుచ్చా అన్న.
కట్టగాదే అంజన్న.
ఏందే బుచ్చు?
భార్య
బతుకున్నాను భర్త సుఖం, భర్త బతుకున్నాను భార్య సుఖం.
భార్య అంటే కన్ను గుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్పలాంటి వాడు. కన్ను గుడ్డు కాకపోతే కంటి రెప్ప ఈ భార్య కట్టవంతి ఈ భర్త ఆదుకుంటాడు.
ఎవ్వరు చూస్తారు.
అంటే ఇద్దరు వస్తున్నారా సంసారం?
ఇద్దరు చచ్చినాక
సంసారం మొత్తం మునిగినట్టు.
తాగుబోతులకు ఎప్పుడు అదికి రావాలి పెళ్ళం?
తాగింది అరినాక ఎగిలి వరకు నాలుగు గంటలకు ఆకలి అవుతుంది అన్నం వెయ్యి అంటాడు వాడు.
ఆహా, అరగకుండా అట్టే పడ్డాడు అయింది మరి.
తెల్లారాక నేను పోతాను.
అట్లా అంటే పెళ్ళం అంటే మోడీ పో.
పో అంటున్నా,
ఏంది బాగుంటాడు మోతి ఎట్లా పెట్టావు, ఏమైంది
పో అంటే అట్లా కాదే, నేను ఇంటికాడ ఒక్కదాన్నే ఉండన్నా అంటే నిన్ను ఉండు అంటున్నానా?
మరి? నీతో నేను ఉండదా? మరేం చేయాలి?
గట్ల కాదే, మన లోగిళ్ళల్లో ఒక్కరుగా ఇద్దరు కాదు ఏడేడు పద్నాలుగు దాసులను పెట్టినాం. ఒక్కది కాకుండా ఒక్కదాన్ని మనకి ఎదురుగా రావన్నా అద్దా?
రానుండే
అరే దాసోలు రానుండే.
పుణ్యానికి అపుణ్యానికి అవ్వాలా మీకే చెప్తానా, దానికి ఏడాదికి రెండు వందలు ఇస్తానవ్వా,
ఆడాదికి రెండు వందలు.
అవ్వో నీ ధర్మం పాడువాడు, నువ్వుగా గిత్తనవే జీతం, నీ జీతం పాడువాడు. ఏడాదికి
ఏడాదికి రెండు వందలు ఇస్తాను.
నువ్వు చెప్పక నా ఇచ్చేది పోతాను.
అగో
ఒక్కొక్క ఆడోళ్ళు గిట్ల గుత్తనాట పోయి ఒక్కో రోజు పన్నెండు వందలు పదిహేను వందలు తెచ్చుకున్నారు. నువ్వు ఏడాదికి రెండు వందలు ఇట్టి ఇస్తానవే నావా, నీ జీతం పాడవాడా?
దాచుకుంటారు.
ఒక్కటేసారి మళ్ళీ వాయిదా లేకుండా ఏడాదికి రెండు వందలు ఇస్తానవ్వా.
రెండు వందలు లెక్క పెట్టి
నేను దాసలో పిలుస్తాను.
వీళ్ళు.
ఏ దాసే!
ఫిక్స్.